ఇద్దరు ముగ్గురు కూడి ఉండి నా నామంలో ప్రార్థన చేస్తూ ఉంటారు, వారి మధ్యలో ఉంటారని సెలవు ఇచ్చిన దేవుడు తండ్రి. అవును తండ్రి, మీరు మా మధ్యలో ఉన్నందుకు వందనాలు తండ్రి. శిక్షణ అంతట్లో తోడుగా ఉండండి. వచ్చిన నీ ప్రియ బిడ్డలందరినీ కూడా దీవించండి. రాని బిడ్డలను కూడా ఇంకా త్వరపెట్టి నడిపించండి. ఇందు నిమిత్తమైతే అటెండ్ కాలేకపోయారో వారందరూ కూడా నైనా సరైన సమయానికి అటెండ్ కావడానికి కృప చూపించి ముందుకు తీసుకెళ్ళమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఎవరైనా ప్రేరేపించబడిన వాళ్ళు చదవండి. ఇరవై ఒకటి నుండి.
ఆ సమయమున పే
సమయమున ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమింపవలెను? ఏడు మార్లు మట్టుకా అని అడిగెను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్లు మట్టుకు కాదు, డెబ్బది ఏళ్ల మట్టుకని డెబ్బది ఏళ్ల మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాను.
ఓకే
కావున పరలోక రాజ్యము.
ఓకే సిస్టర్, చాలు చాలు సిస్టర్. ఓకే, మనకి ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు వరకు ఒకటే కాన్సెప్ట్, చాలా చిన్న టాపిక్, క్షమించడం. క్షమించడం అంటే నార్మల్గా మనిషికి ఆలోచనకు దేవుని యొక్క ఆలోచనకి ఎంత తేడా ఉన్నదనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. క్షమించ ఒక వ్యక్తి క్షమించాలి అని అంటే మరి ముఖ్యంగా ముందుగా ఎదుటి వ్యక్తికి తనకున్నటువంటి అసమాధానం, అంటే వారిద్దరికి ఎక్కడో ఒక దగ్గర గొడవ వచ్చింది, ఆ గొడవ వల్ల అతను క్షమించలేకపోతున్నాడు. గొడవలు అనేది కామన్గా ప్రతి కుటుంబంలో ఉంటాయి, అక్క చెల్లెల మధ్యలో ఉంటాయి, అన్నదమ్ముల మధ్యలో ఉంటాయి, భార్యాభర్తల మధ్యలో ఉంటాయి, ఇంకా తల్లి కూతురు మధ్యలో ఉంటాయి. ఇలా ఇది ఏంటంటే ప్రతి ఒక్కరి మధ్యలో జరిగేటువంటి ఒక ప్రక్రియ అనుకోవచ్చు. ఇంకా దేశాలకు దేశాలకు మధ్యలో ఉంటుంది. అలా ఏంటంటే ఒక వ్యక్తిని ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి మధ్యలో సమాధానము ఉండకపోవడము. ఆ సమాధానంగా ఉండకపోవడం అంటే ఏదో ఒక గొడవ జరిగి ఉండొచ్చు, దానికి ఒక రీజన్ ఉండొచ్చు. ఆ గొడవ వల్ల వారు ఆ యొక్క వ్యక్తిని క్షమించకపోవడము అనేటువంటి అంశంపై, ఎందుకనంటే మనం నిన్న పదిహేను నుండి ఇరవై వరకు దేవుడు తన యొక్క సంఘాన్ని ఎలా ఎలా తను తన యొక్క సంఘాన్ని కట్టాలి అనుకుంటున్నాడు అని అంటే తన యొక్క ఉద్దేశాలు దేవుని యొక్క చిత్త ప్రకారంగా దేవుడు ఏదైతే ప్రణాళికలు కలిగి ఉన్నాడో తన యొక్క బిల్డింగ్ను ఎలా నిర్మించాలనుకుంటున్నాడు అంటే తన యొక్క ఉద్దేశాల చొప్పున తన యొక్క బిల్డింగ్లు నిర్మించాలి అంటే తన యొక్క సంఘాన్ని నిర్మించాలి అనేటువంటి ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడు కనుక ఆ యొక్క ఆలోచన ప్రకారంగా ఒకవేళ అంటే ఇప్పుడు ఆలో దేవుడు తన చిత్త ప్రకారంగా ఆ యొక్క సంఘాన్ని కట్టాలి అని అంటే ఆ సంఘంలో వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలు ఏంటంటే ఇయే మనస్పార్థాలు, గొడవలు, సేవకులకి వారికి మధ్యలో వచ్చేటువంటి ఇవే. కాబట్టి ఫస్ట్ వాటిని దేవుడు సరిచేయడం కొరకు ఇక్కడ తెలియజేస్తున్నటువంటి విషయము. అయితే ఈ యొక్క విషయాన్ని ఎవరు అడుగుతున్నారంటే పేతురు గారు అడుగుతున్నారు. ఏమనంటే ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమింపవలెను, ఏడు మార్ల మట్టుక అని అడిగాను. పేతురు గారు అడుగుతున్నారు, ప్రభు నా యొక్క సహోదరుడు ఒకవేళ ఏదైనా తప్పుదం చేసిండనుకో, తప్పు చేస్తే నేను ఎన్నిసార్లు క్షమించాలి అనేటువంటి ఒక సంఖ్యను బట్టి అడుగుతున్నాడు. అంటే ఏడు సార్లు ఏడు ఏడు సార్లు అతను తప్పు చేసి మరలా నా యొద్దకు వచ్చి నన్ను క్షమించు అని అడిగితే ఆ సరి అంటే నేను క్షమించవచ్చా, ఇంకా అంటే ఏడు సార్లు క్షమించిస్తే సరిపోతుందా, ఏడు సార్లు కూడా అతను సరి చేసుకోకపోతే మరలా ఇంకా అతనికి ఏమైనా పనిష్మెంట్ ఇవ్వవచ్చా అనే విధంగా ఎవరు అడుగుతున్నారంటే పేతురు గారు యేసుక్రీస్తుని అడుగుతున్నారు. అయితే ఇతడు పేతురు గారు ఎలా అడిగారంటే ఒక సంఖ్యను చూపించి అడిగాడు. అంటే ఇంత పరి అంటే ఒక పరిమితిని చూపించి, ఒక సంఖ్య అంటే ఏంటిది, ఏడు సార్లు అంటే ఒక సంఖ్య, ఆ యొక్క సంఖ్యను చూపించేసి అంత పరిమితికి సరిపోతుందా అనే విధంగా పేతురు గారు అడిగితే అప్పుడు యేసుక్రీస్తు ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే, అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్ల మట్టుకే కాదు డెబ్బది ఏళ్ళ మార్ల మట్టుకని నీతో చెప్పుచున్నాను. మనకి ఈ యొక్క కాన్సెప్ట్ మొత్తంలో ఇదొక్క రెఫరెన్స్, ఇదొక్కటి అర్థమైతే ఈ కాన్సెప్ట్ మొత్తం కూడా మనకి చాలా చిన్న టాపిక్. ఆ చిన్న టాపిక్లో ఈ యొక్క చిన్న ఇదొక రెఫరెన్స్ ఒకటి మనకు అర్థమైతే ఇక మొత్తం అదంతా కూడా అర్థమైనట్టే. ఎందుకనంటే ఉపమానం కింద చెప్తాడు, అసలైన కాన్సెప్ట్ ఇక్కడ ఉంది. ఏంటంటే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఒకవేళ నీ సహోదరుడు కానీ ఎవరైనా కూడా తప్పిదం చేస్తే పేతురు గారు ఒక సంఖ్యను చూపించేసి ఏడు సార్లు క్షమించవచ్చా అని పేతురు గారు పేతురు గారు అడిగారు. కానీ దేవుడు చెప్తున్నాడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే డెబ్బై ఏళ్ళ మట్టుకనంటే నీ జీవితాంతం క్షమిస్తూనే ఉండాలి. అంటే నువ్వు ఎంతకాలం ఈ లోకంలో జీవిస్తావో అంతకాలం వరకు నువ్వు క్షమిస్తూ, ఈ యొక్క సీక్రెట్ ప్రతి ఒక్కరు కూడా అంటే తెలుసుకోవాలి. ఎంతవరకు క్షమించాలి ఒక వ్యక్తి మన జీవితంలో అంటే మన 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 సహోదరుడు కానీ మన సహోదరు మన సహోదరులు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని ఖండించాలి. ఖండించేసి వెంటనే వాళ్ళని క్షమించేయాలి. ఎప్పుడు క్షమించేయాలి అంటే ఏడు ఏడు సార్లనా, లేకపోతే అది పది సార్లనా, లేకపోతే అది ఇరవై సార్లనా, ముప్పై సార్లనా కాదు. దేవుడు డెబ్బై అంటే అతడి సంఖ్యను చెప్తే ఇతడి జీవిత కాలాన్ని యేసుక్రీస్తు చెప్పాడు. అంటే నేను ఒక డెబ్బై సంవత్సరాలు జీవిస్తే ఆ డెబ్బై సంవత్సరాలు కూడా ఏంటంటే నువ్వు క్షమిస్తూ వెళ్తూనే ఉండాలి, క్షమిస్తూనే ఉండాలి. ఎందుకనంటే మనము మన యొక్క క్షమాపణ అనేది మనల్ని దేవుడు క్షమిస్తేనే మనం ఇంత కృపలో ఉన్నాం. ఒకవేళ దేవుడు మనల్ని ఇప్పుడు మనం బాప్తిసం తీసుకున్నప్పుడు ఒక తీర్మానం తీసుకుంటాం, దేవా నేను ఇంకే ఏ తప్పు చేయను, నేను నీ ఇష్టానుసారంగా జీవిస్తాను అనేసి తీర్మానం తీసుకొని దానికి కట్టుబడి జీవించిన వాళ్ళు ఎంతమంది? బాప్తిసం తీసుకున్నా కానుండోని బాప్తిసం తీసుకున్న రోజు ఒప్పుకుంటాం, ఒప్పుకొని మరలా అంటే ఏ తప్పు చేయకుండా ఉన్న వాళ్ళు ఎంతమంది? ఇప్పటివరకు కూడా మనం ఏం తప్పులు చేయట్లేమా అంటే చేస్తున్నాం. అయినా కూడా దేవుడు మనల్ని క్షమించట్లేడా అంటే క్షమిస్తున్నాడు, క్షమిస్తూనే ఉన్నాడు. మనం అంటే బాప్తిసం తీసుకున్నా మనం ఒప్పుకొని మాట తప్పినా కూడా దేవుడు మనల్ని క్షమిస్తూనే ఉన్నాడు. కాబట్టి మన యొక్క తోటి సహోదరుల ఎడల మనం కూడా అలానే ఉండాలి అనే విధంగా దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. కొలస్సీ పత్రికలో ఒక మాట ఉంటుంది చూడండి. కొలస్సీ పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనం చదవండి ఎవరైనా. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడవ వచనం ఫాస్ట్గా చదవండి.
ఎవడైనాను తనకు హాని చేసినని ఒకడు అనుకున్న ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి.
ఉమ్,
ప్రభు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి.
ఉమ్, ఉమ్. ఒకరినొకరు ఎలా క్షమించుకోవాలంటే దేవుడు మనల్ని క్షమించాడు. ఎందుకనంటే మనము ప్రతి క్షణము ప్రతి ప్రతిరోజు ప్రతి దినము కూడా మనం తప్పులు చేస్తూ మన చూపు ద్వారా, మాట ద్వారా, నడక ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా ప్రతి క్షణం కూడా మనం తప్పు చేస్తూనే ఉన్నాం. తప్పు చేసినా కూడా దేవుడు దేవుడు కూడా ఇప్పుడు పేతురు గారు లాగా ఒక ఒక మనిషి ఒక వంద సార్లు తప్పు చేస్తే చాలు, ఇంకా నేను క్షమించేస్తా, వంద సార్లు కంటే ఇంకో ఒక్కటి మించినా కూడా నేను ఇంకా ఆమెను క్షమించను అనుకుంటే మనం ఎవ్వరం కూడా ఇప్పటి వరకు బ్రతికుండే వెళ్ళం కాదు. ఆయన మనకి ఎంత జీవితాన్ని ఇచ్చాడో అంతవరకు మనల్ని క్షమిస్తూనే ఉన్నాడు. ఆయన ఎలానైతే చేశాడో మనం కూడా మన తోటి సహోదరుల పట్ల అలానే చేయాలి. తప్పు చేస్తే గద్దించాలి, గద్దించి మళ్ళీ వాళ్ళని క్షమించాలి. మరలా తప్పు చేశారు మళ్ళా గద్దించాలి, మళ్ళా వాళ్ళను ఏంటంటే సరైన మార్గంలో నడిపించడం కోసం ట్రై చేయాలి. ఒకవేళ వాళ్ళు తప్పులు చేస్తుంటే క్షమించబడతారు, అలా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలనుకోండి, వాళ్ళ యొక్క ఒప్పు దేవునికి అప్పగించాల్సినటువంటి లెక్క వారికి వారికి ఉంటుంది. సో కాబట్టి మనము మన సైడ్ నుండి మాత్రం ఎటువంటి మిస్టేక్ లేకుండా తప్పు చేస్తే క్షమించేసి మరలా మనం ఏం చేయాలంటే వాళ్ళని సరిచేయడం కోసం ప్రయత్నం చేయాలి. యేసుక్రీస్తు ఫాలో అయినటువంటి ప్రొసీజర్ను మనం ఫాలో అవ్వాలి. పేతురు గారు ఫాలో అయ్యింది ఏంటిదంటే సంఖ్యను ఫాలో అయ్యాడు. కానీ యేసుక్రీస్తు ఏంటంటే జీవితాన్ని చూపించాడు. కాబట్టి మనం కూడా ఏంటంటే యేసుక్రీస్తు చూపించిన దాన్ని మనం ఫాలో కావాలి. ఎఫెసీ పత్రికలో కూడా ఇంకొక మాట ఉంటే చదవండి. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనము. ఎఫెసీ నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనము. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. దేవుడు ఏమని చెప్తున్నాడు? ఒకరి ఒకరి ఎడల ఒకరు దయ కలిగి. అసలు దయ, కరుణ, ప్రేమలు అనేది ఈ యొక్క అంటే ప్రజెంట్ కాలంలో లేనే లేవు. ఏంటంటే అన్నీ కూడా తగ్గిపోతున్నాయి. ఎందుకనంటే దేవుని యొక్క రాకడ త్వరలో ఉంది కనుక ప్రేమ అనేది ఉండదు. కోపాలు, కక్షలు ఇవన్నీ కూడా ఇంకెక్కువ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే దేవుని రాకడకు సూచనలు. కాబట్టి దేవుడు మనకు చెప్తున్నటువంటి ప్రొసీజర్ ఏంటంటే నువ్వు దయను కలిగి కరుణా హృదయాన్ని కలిగి క్రీస్తునందు దేవుని మిమ్మల్ని దేవుడు మనల్ని ఏ విధంగానైతే క్షమించాడో, మనం చాలా ఘోర పాపులం. మనందరం కూడా ఇప్పుడు బైబిల్ పట్టుకున్నంత మాత్రాన మనం ఏం తప్పు చేయలేదని కాదు. మనందరం కూడా ఒకప్పుడు అదే స్థితిలో నుండి మనల్ని ఆయన కృపచేత రక్షించుకున్నాడు. మనందరం ఆయన కృపను బట్టి రక్షించబడ్డాం. ఆయన కృప లేకపోతే మనము ఈ రోజు ఈ స్థానంలో ఉండే వాళ్ళం కాదు. ఒకవేళ మనం ఆయన కృప లేకపోతే మనం అన్యులుగానే మరణిస్తే, మన యొక్క పాప జీవితంలో ఉండే మనం మరణిస్తే మనం నరకంలో ఇప్పటి వరకు ఏడుస్తూ ఉండేవాళ్ళం. కాబట్టి ఆయన కృపచేత మనల్ని కరుణించాడు, ఆయన కృపచేత మనల్ని క్షమించాడు. కాబట్టి మనము కూడా ఏం కలిగి ఉండాలంటే క్షమా క్షమించేటువంటి గుణాన్ని మనము కలిగి ఉండాలి. ఇదే మత్తయి సువార్తలో ఇంకొక మాట ఉంటే చదవండి. ఆరో అధ్యాయము పద్నాలుగో వచనము. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగో వచనము.
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ
మనుషుల
ఉమ్,
పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
ఉమ్,
మీరు మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
ఉమ్. క్షమించడు. దేవుడు చాలా క్లియర్గా చెప్పేశాడు, మనుషుల యొక్క అపరాధాలు నువ్వు ఒక వ్యక్తికి ఒక వ్యక్తిని నువ్వు చేర్చుకొని ఒక వ్యక్తికి సహాయం చేస్తే నువ్వు ఎవరికి చేసినట్టు అంటే దేవునికి చేసినట్టు. ఒక వ్యక్తికి ఆ, నువ్వు కనికరిస్తే ఎవరిని క్షమి అంటే అంటే ఒక వ్యక్తికి నువ్వు అంటే దేవుడు తన యొక్క ఆ, ప్రేమను ఒక వ్యక్తిలో చూస్తూ ఉన్నాడు కాబట్టి నువ్వు నువ్వు క్షమించకపోతే నీది నిన్ను కూడా దేవుడు క్షమించడు. ఏదైతే ఆ, నువ్వు అన్- దాని గురించి దేవుడు కింద ఒక ఉపమానాన్ని కూడా తెలియజేస్తాడు. ఫస్ట్ నువ్వు ఏం చేయాలంటే నిన్ను క్షమి నువ్వు నిన్ను దేవుడు క్షమించాడు కాబట్టి నువ్వు సంఘంలో చేర్చబడ్డావు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. నిన్ను క్షమించాడు కాబట్టి నువ్వు ఈ రోజు వరకు సజీవ లెక్కలో ఉన్నావు. దేవుడు నిన్ను క్షమిస్తూనే ఉన్నాడు కాబట్టే నువ్వు చక్కగా గాలి అంటే వాటర్ తాగగలుగుతున్నావు, మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉన్నావు, గాలి పీల్చుకోగలుగుతున్నావు, దేవుడిచ్చిన సమస్తాన్ని కూడా నువ్వు ఏంటంటే అనుభవించగలుగుతున్నావు. కారణం ఏంటంటే దేవుడు నిన్ను క్షమించాడు. నువ్వు చేసిన తప్పులన్నీ కూడా దేవుడు క్షమించాడు కాబట్టి నువ్వు ఇలా ఉన్నావు. కాబట్టి నువ్వు కూడా తోటి సహోదరుల పట్ల అటువంటి స్వభావాన్నే కలిగి ఉండాలి. మనకి దావీదు గారిని చూస్తే సౌలు గారు ఎన్నిసార్లు చంపేయాలని చూడలేదు దావీదును, చాలాసార్లు చంపేయాలని చూశాడు. ఎందుకనంటే అక్కడ అక్కడ వాళ్ళిద్దరికీ ఏదో వాళ్ళ పొలాల దగ్గర లేకపోతే గెట్ల దగ్గర వాళ్ళ గొడవ రాలేదు. కేవలము దావీదు గారు దేవుని కృపచేత నడిపించబడుతుండగా సౌలు గారికి సహించుకోలేకపోతాడు. జస్ట్ ఏంటంటే ఈ యొక్క గోలియతుని ఎప్పుడైతే చంపుతాడో అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా దావీదు గారి మీద దావీదు గారికి పదివేలు పదివేలు అని, ఈ యొక్క సౌలు గారికి ఐదు వేలు అనేసి వాళ్ళు ఒక సాంగ్ పాడతారు. ఆ సాంగ్ పాడడం వల్ల అతనిలోనికి దురాత్మ చేరేసి వెంటనే అతడు చం అప్పటి నుండోనే ఇంకా దావీదు గారిని చంపేయాలి చంపేయాలని చూసినా కూడా ఎన్నిసార్లు దావీదుని ఎక్కడ దొరికితే అక్కడ ఛాన్స్ ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని చూస్తాడు సౌలు చంపేయడం కొరకు. కానీ దావీదు గారు ఎన్నిసార్లు చంపడం కోసం ట్రై చేసినా కూడా దావీదు గారు అతన్ని క్షమిస్తాడు. మనకి ఈ సందర్భాన్ని కూడా చూసుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం చదవండి ఎవరైనా. మొదటి సమూయేలు పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం నుండి ఎవరైనా ఫాస్ట్గా చదవండి.
పద్దెనిమిదో అధ్యాయం
పద్దెనిమిది పదకొండు
అదే చదువుతున్నాను. ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈట ఉండగా దావీదుని పొడిచి గోడకు ఆ బిగించుదుననుకొని సౌలు ఆ ఈటను విసిరెను. అయితే అది తగలకుండా దావీదు ఉమ్, రెండు మారులు తప్పించుకొనెను.
తప్పించుకొని. ఓకే, చాలు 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 అత్తమ్మ.
యెహోవా తనను విడిచి
ఓకే, పదకొండవ వచనం ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈటె ఉండగా దావీదును పొడిచి గోడకు బిగి బిగించుదుననుకొని సౌలు ఈటెను విరిసెను. అయితే అది తగలకుండా దావీదు రెండు మార్లు తప్పించాడు. రెండు మార్లు అప్పటికే తప్పించుకున్నాడు. మరలా ఇదే మొదటి సమయంలో పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది, చదవండి. పంతొమ్మిది తొమ్మిది.
పంతొమ్మిది తొమ్మిది.
యెహోవా యొద్ద నుండి
యెహోవా యొద్ద నుండి
ఉమ్,
దురాత్మ సౌలు మీదికి వచ్చెను.
దురాత్మ సౌలు మీదికి వచ్చెను.
ఉమ్,
సౌలు
సౌలు ఈటె చేత పట్టుకొని ఇంట కూర్చుండి ఉండెను.
ఉమ్, ఉమ్,
దావీదు సితార వాయించుచుండగా సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడుచునన్న తాత్పర్యం కలిగి ఈటె విసిరెను.
ఉమ్, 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 ఉమ్,
దావీదు అతని యొద్ద నుండి తప్పించుకొనినందున ఈటె గోడకు దాటగా దావీదు ఆ రాత్రి యందు తప్పించుకొని పారిపోయెను.
ఉమ్, ఉమ్. ఓకేనా, చాలు. ఇక్కడ కూడా ఏంటిదంటే ఇప్పటికీ అక్కడే రెండు సార్లు, ఇక్కడ మూడు సార్లు, మరలా ఇదే మొదటి సమయంలో ఇరవై నాలుగు పది కూడా చదవండి. ఇరవై నాలుగు పది.
ఆలోచించుము, ఈ దినమున యెహోవా నిన్ను ఎలాగు గుహలో నా చేతికి అప్పగించునో అది నీ కన్ కండ్లారా చూచితివి.
ఉమ్, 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 ఉమ్,
కొందరు కొందరు నిన్ను చూపమని నాతో చెప్పినను నేను నేను నీ యందు కనికరించి, ఇతడు యెహోవా చేతి అభిషేకము నొందినవాడు గనుక ఈ ఏలినవాని చంపనని నేను చెప్పితిని.
చ- ఉమ్, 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 ఉమ్. ఓకేనా, చాలు. ఓకే, ఇక్కడ ఇంతవరకు మనం చూసిన రెఫరెన్స్ ఏంటిదంటే సౌలు గారు దావీదుని చంపాలని చూశాడు. ఇక్కడ ఒకానొక దినం వస్తుంది, ఆ దినాన దావీదు చేతికి సౌలు గారు దొరుకుతాడు. దొరికినా కూడా దావీదు గారు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆలోచించుము, ఈ దిన ఈ దినమున యెహోవా నిన్ను ఎలాగు గుహలో నా చేతికి అప్పగించెనో అది నీ కళ్ళారా చూచితివే. కొందరు నిన్ను చంపుమని నాతో చెప్పినను నేను నీ యందు కనికరించి ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు గనుక నా ఏలిన వాణ్ణి చంపనని నేను చెప్పి తిని. నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసితిని గనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రమును రాదనియు నాలో తప్పిదము ఎంత మాత్రమును లేదని నీవు తెలుసుకొనవచ్చును. నీ విషయమై నేను ఏ పాపమును చేయని వాడనై ఉండగా నీవు నా ప్రాణము తీయవలనని నన్ను తరుముచున్నావు. నీకును నాకును మధ్య యెహోవా న్యాయము తీర్చును. యెహోవా నా విషయమై పగ తీర్చును గాని నేను నిన్ను చంపను. పూర్వీకులు ఆ సామ్యం చెప్పినట్టు దుష్టుల చేతనే దౌష్ట్యము పుట్టును గాని నేను నిన్ను చంపను. దావీదు గారు అంటున్నటువంటి మాటలు చాలా ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. అన్నిసార్లు దావీదును చంపాలని చూసినా కూడా దావీదు అతని పైన పగ తీర్చుకోలేదు. పగ తీర్చుకోకుండా అతన్ని సౌలు గారిని ఎవరికి అప్పగించాడు? అతని పైన పగ తీర్చుకున్నవాడు ఎవరు అంటే దేవుడే కనుక అతడు పగ తీర్చుకో అన్నిసార్లు చంపడం కోసం ట్రై చేసినా దావీదు గారికి అవకాశము వచ్చినా కూడా చంప చంపేటువంటి అవకాశం వచ్చినా కూడా దావీదు గారు చంపకుండా అతనితో అంటున్నటువంటి మాటలు కూడా ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. సో కాబట్టి మన యొక్క జీవితంలో కూడా ఇటువంటి మన జీవితంలో ఖచ్చితంగా వస్తాయి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరం మనందరం కూడా ఒక్కరికైనా ఖచ్చితంగా ఏ ఏ ఒక్కరు అంటే అది మీ కుటుంబ సభ్యులే కానీ రక్త సంబంధులే కానీ అది ఎవరి మీదనైనా మీకు ఒక్కరి మీదనైనా పగ లేదంటే ఖచ్చితంగా ఉండే ఉంటుంది. కోపం, పగ కోపము ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి దావీదు గారిని సౌలు గారు చంపాలని చూసినా కూడా దావీదు గారు క్షమించాడు. కాబట్టి మనల్ని వాళ్ళు చంపాలని చూడకపోయినా అట్లీస్ట్ ఏదో చిన్న మనస్పర్ధలు, ఎక్కడో చిన్న చిన్న గొడవల వల్ల మనము అదా అది అలానే మనసులో పెట్టేసుకొని వారిని క్షమించకుండా ఉంటే మాత్రము దేవుడు మనల్ని ఇష్టపడడు. ఎందుకంటే నువ్వు క్షమిస్తేనే దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఒకవేళ క్షమించలేనటువంటి గుణాన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితే అది దేవుని యొక్క మనసును కాదు. ఒకవేళ నువ్వు ఈ ఎడల వాళ్ళు తప్పు చేస్తే గద్దించు వారిని సరైన మార్గంలో నడిపించడం కోసం ట్రై చేయి. గద్దించి వాళ్ళని క్షమించి బుద్ధి చెప్పి దేవుని యొక్క మార్గంలో నడిపించాలి తప్ప అలానే కక్షలు పెట్టేసుకొని అలానే కోపం పెట్టేసుకుంటే అది దేవుని యొక్క మనసు కాదు. అది నువ్వు ఒకవేళ అలా చేస్తే మాత్రం దేవుని బిడ్డగా నువ్వు ఎంత మాత్రం కూడా తీర్చబడవు. ఎందుకంటే దేవుడు చాలా క్లియర్గా చెప్పాడు. ఆయనలో ఉన్నటువంటి గుణాలు మనలో లేకపోతే ఆయన పిల్లలు మనం ఎలా అవుతాం? కాదు కదా. కాబట్టి ఖచ్చితంగా మన ఆయన ఆయనలో ఉన్నటువంటి గుణాలు మనలో ఉండాలి. ఆ యొక్క క్షమించేటువంటి గుణాన్ని కూడా మనం ఎలా కలిగి ఉండాలంటే కీడు చేత మనము కీడు చేత మేలును కీడు చేసేసి మనము కీడు చేసేసి మరలా దాన్ని జయించే విధంగా ఉండకూడదు. ఎలా అంటే మేలు చేత కీడును మనం జయించాలి. మేలు చేసుకుంటూ ప్రేమ చేత దాన్ని ఏంటంటే సరి చేసుకుంటూ వెళ్ళాలి. రోమపత్రికలో ఒక మాట ఉంటే చదవండి. రోమపత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనము. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
ఇరవై ఒకటి. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించును.
కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించు.
ఓకే సిస్టర్, చాలు. ప్రతి ఒక్కరు కూడా చూడండి. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించు. ఏదైతే కీడు అంటే ఏదైతే చెడు నీది ఎదుట ఉందో, నీకు ఎవరి మీదనైతే కోపం కక్ష నువ్వు విన్నావో దాన్ని మేలు చేత అంటే దేవుని యొక్క ప్రేమ చేత నువ్వు దాన్ని జయించాలి తప్ప కీడు చేత మరలా నువ్వు కోపం పెట్టేసి కోపం ఉండేసి ఆ వ్యక్తిని సరిచేయాలంటే మనం సరిచేయలేం. కాబట్టి మనం ఏం చేయాలంటే మేలు అంటే దేవుని యొక్క వాక్యం చేత వారిని సరిచేయడం చేత మనం ట్రై చేయాలి తప్ప మనము ఎవలా ఉండాలంటే దావీదు గారిలాగా ఉండాలి. దానికి దేవుడు కింద ఒక ఉపమానాన్ని చెప్పాడు, ఒకసారి చూడండి. ఇరవై మూడు నుంచి ఇరవై మూడు నుండి చూడండి. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్ల మట్టుకే కాదు డెబ్బది ఏళ్ళ మట్టుకని నీతో చెప్పుచున్నాను. కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొన గోరిన యొక్క రాజును పోలి ఉన్నది. ఈ యొక్క రాజు ఎవరంటే యేసుక్రీస్తు. ఈ లెక్క చూసుకునేది ఎవరి యొద్ద అంటే మన దగ్గరనే. అతడు లెక్క చూచుకున్న మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలంతులు వచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని వాని యొక్క భార్యని పిల్లలను వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలెనని ఆజ్ఞాపించెను. అయితే ఈ యొక్క ఒక యజమానుడు ఉన్నాడు. ఆ యజమానుడు యజమానుడు ఏంటంటే లెక్క చూస్తున్నాడు తన యొక్క దాసుల దగ్గర. ఇప్పుడు ఒక ఫ్యాక్టరీ ఉందనుకోండి, ఆ ఫ్యాక్టరీలో చాలామంది వర్కర్స్ ఉంటారు. అయితే వర్కర్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్క్ అప్పగించిండు యజమాని. వాళ్ళ దగ్గర ఏం చేస్తున్నాడంటే వాళ్ళు అంటే వాళ్ళ యొక్క వర్క్ ఎలా చేశారు ఎలా చేశారు అనేసి అతడు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యతలు అప్పగించాడు. అయితే ఒక ఈ యొక్క ఒక వ్యక్తికి ఏంటంటే ఈ యొక్క యజమానికి అప్పు అంటే అచ్చి ఉన్నాడు, అంటే ఒక పదివేలు అచ్చి అంటే ఒక పదివేలు అప్పు అతనికి తీర్చేది ఉంది యజమానికి. తీర్చేది ఉంటే ఆ యజమాని అడుగుతున్నాడు, నీ యొక్క డబ్బులు ఇంకా నాకు పదివేల పదివేలు నువ్వు ఇచ్చేది ఉంది, ఇంకెప్పుడు నీ యొక్క అప్పును తీరుస్తావు, ఇంకా నువ్వు అప్పును తీర్చలేకపోతే నీ పిల్లలు నువ్వు అన్నీ ఏంటంటే తాకట్టు పెట్టి నాకు ఖచ్చితంగా నువ్వేం చేస్తావో, నీ పిల్లలు నువ్వు అమ్ముకుంటావో, నీ భార్యను నువ్వు అమ్ముకుంటావో, నువ్వేం చేస్తావో తెలియదు, నాకు మాత్రం నాకు కలిగి ఉన్నటువంటి అప్పు నువ్వు ఖచ్చితంగా తీర్చాల్సిందే అనేసి ఆ యజమానుడు ఆ యొక్క దాస ఆ యొక్క యజమానుడు ఎవరైతే అచ్చి ఉన్నాడో అతనితో అన్ అన్నప్పుడు అతడు ఏం చేశాడంటే, కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లి చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. అయితే అతడు ఏం చేశాడంటే, అయ్యా నన్ను క్షమించండి. అతను గర్వంగా మాట్లాడితే అతను క్షమించకపో, కాకపోతే అతడు అయ్యా నన్ను క్షమించండి, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా ఇస్తాను, కానీ ఆ డబ్బులు మాత్రం మీ ఎదుట నేను ఎగ్గొట్టను, ఖచ్చితంగా నేను ఇస్తాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది అనేసి ఏదో ఒకటి బతిలాడేసి బతిలాడితే ఆ యొక్క యజమాని ఏం చేశాడంటే క్షమించాడు. క్షమించిన తర్వాత ఈ యొక్క దాసుడు చేసినటువంటి పని ఏంటంటే, అతడు బయటికి పోయి ఇప్పుడు ఈ యొక్క దాసుడికి మరలా వేరే వాళ్ళు ఒకవేళ డబ్బులు, ఇప్పుడు ఈ యొక్క యజమానికి ఈ దాసుడు ఎంత ఇవ్వాలంటే పదివేలు ఇవ్వాలి. అయితే ఈ దాసునికి కూడా ఇంకొక ఆయన వచ్చి ఉన్నాడు, ఎంత ఉన్నాడు అంటే ఐదు వేలు ఉన్నాడు. ఈ యొక్క యజమాని పదివేలు ఇతన్ని క్షమించాడు, కానీ ఈ దాసుడు ఏం చేస్తాడు, ఐదు వేలు ఇతనికి ఇచ్చేటువంటి వాళ్ళని మాత్రం క్షమించడు. అదే ఇక్కడ ఉండే చూడండి, వచ్చి ఉన్న ఈ తన తోటి దాసులలో ఒకరిని చూచి వాని గొంతు పట్టుకుని నీవు వచ్చి ఉన్నది చెల్లింపుమనెను. అందుకు వాని తోటి దాసుడు సాగిలపడి నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించెదనని వానిని వేడుకొనెను. గాని వాడు ఒప్పుకొనక వచ్చి ఉన్నది చెల్లించు వరకు వాని చెరసాలలో వేయించెను. కాగా వాని తోటి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి. అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించి, చెడ్డ దాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించితిని, నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవు నీ తోటి దాసుని కరుణింపవలసి ఉండెను గదా అని వానితో చెప్పెను. అందుచేత వాని యజమాని కోపడి తనకు వచ్చినదంతయు చెల్లించు వరకు బాధపరచు వానికి వాని అప్పగించెను. మీలో ప్రతివాడు తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రి ఆ ప్రకారమే మీ ఎడల చేయునను. ఇక్కడ ఈ యొక్క ఇతనుకు ఒక పది పదివేలు పదివేలు ఇతను యజమానికి ఇవ్వాల్సి ఉండేది ఉంటే ఆ యజమాని పదివేలు ఇచ్చేటువంటి ఇతన్ని క్షమిస్తే అంతకంటే తక్కువ అమౌంట్ అమౌంట్ ఇతనికి ఇచ్చేటువంటి వేరేటువంటి వ్యక్తిని దాసుని ఈ యొక్క దాసుడు క్షమించలేకపోయాడు.
అంటే ఆ పదివేలు ఇచ్చేటువంటి ఆ యొక్క యజమాని ఇతన్ని క్షమించినప్పుడు మరి ఐదు వేలు ఇచ్చేటువంటి తోటి సహోదరుణ్ణి ఇతను క్షమించలేకపోయాడు. అందుకే దేవుడు ఒక చిన్న ఉపమానాన్ని అక్కడ పేతురు గారికి చెప్పాడు. ఎందుకు ఈ ఉపమానాన్ని చెప్పాడంటే, యేసుక్రీస్తును అక్కడ పెట్టుకుంటే మనందరం కూడా ఏంటిది, మనల్ని ఆయన సమస్తమైనటువంటి పాపాలన్నిటిని మనల్ని దేవుడు క్షమిస్తా క్షమించేసి సమస్తమైన పాపాలన్నిటిని మనల్ని క్షమించినప్పుడు ఒకవేళ మనతోటి సహోదరుడు ఒకవేళ అదే పాప స్థితిలో ఉన్నాడు అనుకోండి, మనము ఏం చేయాలంటే క్షమించే వారిగా ఉండేసి వారిని రక్షణలోనికి నడిపించే విధంగా ఉండాలి. కాబట్టి వాడు తప్పు చేశాడు అనేసి వాడిని పదే పదే ఆ యొక్క తప్పుని ఎత్తి చూపే విధంగా, అంటే తప్పు చేసిన దాన్ని గద్దించడం ఓకే, దేవుని వాక్యానుసారంగా మనకి శిక్షణలో పెంచడం అనేది చాలా ప్రాముఖ్యము. శిక్షణ లేకపోతే దారి తప్పే అవకాశం ఉంది. కాకపోతే శిక్షణలో పెంచుతూ చేసినటువంటి తప్పును క్షమించి పాజిటివ్ వేలో తీసుకువెళ్ళడం అనేది దేవుడు ఇక్కడ వాళ్ళకి నేర్పిస్తున్నాడు. సంఘంలో ఒకవేళ ఒక ఎవరైనా తప్పు చేస్తే నువ్వు తప్పు చేసావు కదా అనేసి నిన్ను ఏడు సార్లు నేను క్షమిస్తాను, ఆ తర్వాత క్షమించను అనే విధంగా నువ్వు ఉండకూడదు. నీ జీవిత కాలం అంతయు కూడా నువ్వు క్షమిస్తూనే ఉండాలి. జీవితకాలం అంతయు కూడా క్షమిస్తూనే ఉండాలి. ఈ యొక్క దాసుడు ఏ విధంగానైతే, ఈ యొక్క యజమానుడు ఏ విధంగానైతే ఆ దాసుని పట్ల కనికరించి అతన్ని క్షమించేసి వదిలిపెట్టాడో ఆ విధంగా నేను కూడా మిమ్మల్ని వదిలిపెట్టాను. మీరు కూడా మీ తోటి సహోదరుల పట్ల ఇలానే కలిగి ఉండాలి. మనందరం కూడా ఎవరిని ఫాలో అవుతున్నాం అంటే యేసుక్రీస్తుని ఫాలో అవుతున్నాం. కాబట్టి ఆయన చేసిన విధంగా మనము చేస్తూ ఉండాలి. అదే ఉపమానాన్ని ఇక్కడ ఎవరికి డౌట్ వచ్చినటువంటి పేతురు గారికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. లూకా సువార్తలో ఒక మాట ఉండి చదవండి. లూకా సువార్త పదిహేడో అధ్యాయము మూడో వచనం చదవండి ఎవరైనా. లూకా సువార్త
పదిహేడు.
పదిహేడో అధ్యాయము మూడో వచనము.
మీ మీ విషయమై మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. నీ సహోదరుడు తప్పు చేసిన ఎడల
నీ సహోదరుడు తప్పిదము.
ఉమ్.
అతన్ని గద్దించు, అతడు మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమించుము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అతడు ఒక దినమున ఏడు మార్లు నీ ఎడల తప్పిదము చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందిన అనిన ఎడల అతన్ని క్షమింపవలెను.
ఉమ్. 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 ఓకే ఓకే చాలు సిస్టర్. ఓకే, మీ విషయమే మీరే జాగ్రత్తగా ఉండుడి. నీ సహోదరుడు తప్పిదము చేసిన అతన్ని గద్దించుము, అతడు మారు మనసు పొందిన యెడల అతన్ని క్షమించు. దేవుడు చాలా క్లియర్గా తెలియజేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ ప్రొసీజర్ని మనందరం కూడా ఫాలో కావాలి. ఒకవేళ నీ సహోదరుడు తప్పు చేసి నీ దగ్గరికి వస్తే నువ్వేం చేయలే, వారి విషయమే నువ్వు గద్దించాలి. మొదటగా తప్పు చేయకూడదు అనేసి గద్దించినప్పుడు ఒకవేళ వాళ్ళలో వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, ఇప్పుడు కొంతమంది గద్దించగానే ఆ తప్పుని చేయకుండా సరి చేసుకోవడం కొరకు ట్రై చేస్తారు. కొంతమంది ఏంటిది అని అంటే వాళ్ళ యొక్క మనసు అనేది మారదు ఎంత గద్దించినా. ఇప్పుడు మనం నిన్నటి దినాన్ని చూసుకున్నాం, ఎక్కడ నుండి పదిహేను నుండి ట్వంటీ వరకు ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఏంటిది, మన ఇప్పుడు సేవకులు వాళ్ళను గద్దించి సరిచేయడం కోసం ట్రై చేశారు. వాళ్ళ మాట వినలేదు. వాళ్ళ మాట వినకు వాళ్ళ మాట వినకపోతే మరలా ఇంకొక ఇంకో ఇద్దరు ముగ్గురు పెద్దల దగ్గరికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి వాళ్ళ ఎదుట గద్దించినా కూడా వాళ్ళు వినలేదు. విన వినకపోతే దేవుడు ఏమని చెప్పాడు, కంప్లీట్గా వాళ్ళని విసర్జించమని చెప్పాడు. అంటే ఎందుకు విసర్జించమని చెప్పాడు అని అంటే దాని కూడా కారణం ఉంది. మనకు చ మనం లాస్ట్ టాపిక్లో చెప్పినాం, పులిసిన పిండి కొంచెమైనా కూడా అది ముద్దంత, పులిసిన పిండి లాంటి వ్యక్తి ఒక్కరు సంఘంలో ఉన్నా కూడా సంఘం మొత్తం పాడైపోతుంది. సో కాబట్టి దాన్ని ఏంటంటే విసర్జించమని దేవుడు చెప్పాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే, ఒకవేళ వాళ్ళు క్షమించేటువంటి వాళ్ళలో మారు మారు మనసు వచ్చేసి వాళ్ళు చేసినటువంటి తప్పుకు రియలైజ్ చేసేసి క్షమాపణ కోరుకొని వాళ్ళు ఒకవేళ అంత ఆ గుణాన్ని ఒకవేళ కలిగి ఉంటే వాడు ఏడు సార్లు తప్పు చేసినా వాళ్ళని క్షమించు, లేకపోతే ఎప్పటికీ నువ్వు ఏంటంటే క్షమిస్తూ నీ జీవితకాలం అంతా కూడా వాళ్ళని క్షమించేసి ఏమని చెప్తుండే చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొంది పొంది తినని ఎడల అతన్ని క్షమింప వాళ్ళని నేను. ఒకవేళ అటువంటి మనసు కలిగి ఉంటే నువ్వు క్షమించు, లేకపోతే అంతకంటే ఇంకా కఠినమైన మనసు నీ వల్ల కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు పెద్దల వల్ల కూడా కాదు, అది ఎవరి వల్ల కావట్లేదు అని అంటే అది నువ్వు విసర్జించవలసిందే. ఎందుకు విసర్జించాలంటే అతని వల్ల సంఘం పాడు కాకూడదు. సో కాబట్టి సంఘం అంటే దేవుడికి చాలా ఇష్టం కనుక సంఘం పాడు కాకుండా ఉండడం కొరకే దేవుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే సంఘానికి దేవుడు పెట్టి తన యొక్క ప్రణాళిక చొప్పున తన యొక్క చిత్త ప్రకారంగా సంఘాన్ని దేవుడు ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆ సంఘంలో వచ్చేటువంటి మెయిన్ ప్రాబ్లమ్స్, ప్రతి సంఘంలో ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రతి సంఘంలో ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనకి నార్మల్గా బయట కంటే ఎక్కువ సంఘాలలోనే గొడవలు ఉంటా ఉంటాయి. కాబట్టి వాటన్నిటికి కూడా పరిష్కారం దేవుడు ముందుగానే కొన్ని వేల సంవత్సరాల ముందే నేను చక్కగా బైబిల్లో రాయించి ప్రతి దానికి కూడా ఏంటంటే ఆన్సర్ మనకి బైబిల్లో దేవుడు ఇచ్చాడు. కాబట్టి జస్ట్ మనం ఏంటంటే దీన్ని చూసుకుంటూ దీని ప్రకారంగా నడిస్తే సరిపోతుంది, మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మంచిగా బైబిల్ చదివితే మనకు అన్ని దేవుడు తెలియజేస్తూ ఉంటాడు, దాని ద్వారానే మన జీవితాన్ని సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. ఇక్కడ ఇరవై ఒకటి నుండోని ముప్పై ఐదు వరకు మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే చాలా చిన్న పాఠం, ఒకటే ఒకటే ట్రిక్, జస్ట్ సింపుల్గా మీరు ఒక సింపుల్గా చిన్న ప్రొసీజర్ ఏంటిదంటే యేసుక్రీస్తు ఏ విధంగా చిన్న ప్రొసీజర్ ఏంటంటే పేతురు గారు నేను ఇన్నిసార్లు నేను అది ఒకటి అది మనం కొన్నిసార్లు ఎవరైనా మన ఎదురు తప్పు చేస్తారు అనుకోండి, మనం అనుకుంటాం, ఏమనుకుంటాం అంటే ఇంకా ఎన్ని ఇంకా ఎన్నిసార్లు క్షమించాలి, ఎన్నిసార్లు క్షమించినా కూడా వాళ్ళు అలానే చేస్తున్నారు, ఇంకెన్నిసార్లు క్షమించాలి, ఇంకా నేను వాళ్ళని క్షమించలేను ఇంకా అనేసే అనేటువంటి స్వభావం మనలో ఉంటుంది, ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఒకటికి రెండు సార్లు కంటే ఎక్కువగా మనము వారి వల్ల విసుకుతే. సో కాబట్టి అటువంటి వ్యక్తులనైనా కూడా ఒకవేళ వాళ్ళ మారు మనసు వస్తే మనం వారిని ఒక ఒకసారి కాకపోయినా రెండోసారి, రెండోసారి కాకపోయినా మూడోసారి, మూడోసారి కాకపోయినా నాలుగోసారి, నాలుగోసారి కాకపోయినా ఐదోసారి, అలా నువ్వు ఏంటంటే ఛాన్స్ ఇస్తూనే ఉండు. ఒకవేళ ఆ ఛాన్స్ ఎన్నిసార్లు ఇచ్చినా కూడా ఆ తర్వాత నువ్వు తీసుకునేటువంటి సెకండ్ ఆప్షన్ మనకి ఈ యొక్క పదిహేను నుండి ఇరవై వరకు ఉంటుంది. కాబట్టి దీని నుండి మనం నేర్చుకునే పాఠం ఏంటంటే మనకు ఎవరి మీద కోపం, ఎవరి మీద కక్ష ఇవన్నీ కూడా ఏంటంటే సమాధాన పడడం నేర్చుకోవాలి. ఎందుకంటే దేవుడు నువ్వు అంతకంటే ఘోర పాపివి, దేవుడు నిన్ను క్షమించాడు. సో కాబట్టి నీ తోటి సహోదరుని కూడా నువ్వు క్షమించడం నేర్చుకోవాలి. ఎంతవరకు క్షమించాలి అంటే నీ తుది శ్వాస వరకు. నువ్వు ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతావో ఎవరికి తెలుసు? మనందరం ఉన్నాం, మనందరం కూడా ఇప్పుడు నేను ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతానో నాకు తెలియదు, కావ్య చెల్లి, సుధిష్ణ చెల్లి, మీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరు ఎప్పుడు లైఫ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు. కాబట్టి ఒకవేళ నా లైఫ్ మీకంటే తొందరగా ముగించినా లేకపోతే మీరు ఎక్కువ కాలము జీవించినా కూడా ఎప్పటి వరకు అయితే మీరు జీవిస్తారో, ఎప్పటి వరకు అయితే నేను జీవిస్తానో అప్పటి వరకు నేను ఏం చేయాలంటే నాకు దేవుడు అప్పగించిన వరకు క్షమిస్తూనే ఉండాలి, క్షమిస్తూనే ఉండాలి, గద్దిస్తూనే ఉండాలి, సరి చేసుకుంటూ వెళ్తూనే ఉండాలి. మనందరం కూడా ఈ యొక్క ప్రొసీజర్ని ఫాలో కావాలి. యేసుక్రీస్తు చెప్పిన విధంగా మనము డెబ్బై సంవత్సరాలు మనకి ఇచ్చిన జీవితకాలం అంతా కూడా మన తోటి సహోదరులను ఏంటంటే క్షమిస్తూనే ఉండాలి. ఒకవేళ నువ్వు క్షమించకపోతే నీ ఆరోగ్యానికి ప్రమాదమే, నీ యొక్క ఆత్మకు కూడా ప్రమాదం, నీ యొక్క ఆత్మీయ స్థితి దెబ్బతింటది, నీ యొక్క ఆరోగ్యంగా కూడా నువ్వు దెబ్బతింటావు. ఎందుకనంటే క్షమించలేకపోతే అదొక మైండ్ సెట్ అంతే, ఇంకా అది మనలో తృప్తి అనేది ఉండదు. క్షమించేసి మనము క్షమించేసి సమాధాన పడితే అది ఏంటంటే మనకు ఆరోగ్యంగా మంచిగా ఉంటాము, ఆత్మీయంగా కూడా మంచిగా ఉంటాం. కాబట్టి అది నీ యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది, నీ యొక్క ఆత్మీయ స్థితిని కూడా దెబ్బతీసే అవకాశం ఉంది. కాబట్టి ఎందుకు మరి మనకు అదంతా? కాబట్టి మనం జీవించేది కొద్ది దినాలే, కొద్ది దినాలు మన జీవితాలు దేవునికి అప్పగించుకొని కోపాలు ఇవన్నీ లేకుండా ఒకరినొకరిని క్షమించుకుంటూ, ఒకవేళ తప్పులు చేస్తే వారు మనకు మనం సరి చేసుకుంటూ మన జీవితాన్ని దేవుడు చిత్త ప్రకారంగా ముందుకు తెలిస్తే హ్యాపీగా ఉంటాము. దేవుడి చిత్త ప్రకారంగా మనం మరణిస్తే ఇంకా చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరి మీద కోపాలు పెట్టుకోకండి. దేవుడు ఒకవేళ మీరు అలానే కోపాలు ఉంచుకున్నారనుకో, దేవుడు నిన్ను అడిగే ప్రశ్న ఒకటే ఏంటిదంటే, నీకు ఏంటంటే పదివేలు ఉన్నటువంటి వ్యక్తిని ఏ విధంగానైతే క్షమించానో ఆ విధంగా నేను నిన్ను అనేకమైన తప్పులు నువ్వు చేసినా కూడా నేను నిన్ను క్షమించాను, నీకంటే తక్కువ తప్పులు చేసిన వారిని నువ్వెందుకు క్షమించలేకపోతున్నావు అనేసి దేవుడు నిన్ను అడిగితే మన యొక్క తలకాయలు ఎక్కడ పెట్టుకుంటామండి? సో కాబట్టి అలా ఎవరు ఉండకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీవితకాలం అంతయు మన తోటి సహోదరులను క్షమిస్తూను అది ప్రేమతోను గద్దిస్తూను ముందుకు సాగాలి. ఒకవేళ వారు నీ వల్ల కావట్లేదు అనుకుంటే నీ యొక్క సంఘంలో నువ్వు ఏ చర్చికి అయితే వెళ్తావో వాళ్ళకి అప్పగించుకో. ఒకవేళ వాళ్ళ వల్ల కూడా కాదనుకుంటే అది దేవుడు చూసుకుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్షమించేటువంటి గుణాన్ని కలిగి ఉండాలి అనేది మనకి ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు వరకు దేవుడు క్షమించాడు. ఎలా క్షమించాలంటే హృదయపూర్వకంగా, మరలా లోపల కోపం పెట్టేసుకొని బయటికి మంచిగా మాట్లాడినట్టు అలా ఉండకూడదు. దేవుడు హృదయాన్ని చూస్తాడు, నువ్వు బయట మాట్లాడేటువంటి మాటను కాదు. కాబట్టి దేవుడు హృదయాలను పరీక్షించే దేవుడు కనుక నీ హృదయం ఎలాంటిది అనేది దేవుడికి తెలుసు. కాబట్టి నువ్వు హృదయపూర్వకంగా క్షమించడం నేర్చుకోవాలి. నువ్వు హృదయపూర్వకంగా క్షమించినప్పుడు నువ్వు పోయి ప్రార్థన చేసినా కూడా దేవుడు నీ ప్రార్థన వినడు, నీ ప్రార్థనకు సమాధానం రాదు, నువ్వు చేసినా కూడా వృధానే. కాబట్టి హృదయపూర్వకంగా క్షమించడం నేర్చుకోండి. ఆ హృదయపూర్వకంగా క్షమించడం ఎప్పుడైనా తుది శ్వాస వరకు అది కొనసాగిస్తూ ఉండండి. అందరూ కూడా ప్రేమ, దయ, కరుణ అవన్నీ కలిగి సంతోషంగా జీవితాన్ని ముగించాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. మిగతా సెక్షన్ మన మధ్యలో ఉన్న విజయ సిస్టర్ గారు నడిపిస్తారు.
డేటాలు రాదు.
ఆమేన్. చక్కని వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినటువంటి సిస్టర్ వందనాలు చెల్లిస్తున్నాను.
అదే మనసులో పెట్టుకున్నావా?